ముందుగా హుజురాబాద్ నియోజకవర్గంలో 107 గ్రామ పంచాయతీలో పోటీ చేసి గెలిచిన నూతన సర్పంచ్లు అందరికీ, ఎందుకంటే హుజురాబాద్ నియోజకవర్గ పోటీ చేసిన ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబ సభ్యులు కాబట్టి గెలిచిన ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్లు అందరూ కూడా ఆ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దానితో పాటు ఏదైతే కష్టకాలంలో పార్టీని పట్టుకొని ఉండి, ఏదైతే పార్టీని పట్టుకొని ఉన్నారని వాళ్ళ గుర్తింపుతోటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఏదైతే 30కి పైచిలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా ఏదైతే గెలవడం జరిగింది. దాంట్లో హుజురాబాద్ మండలంలో అత్యధిక గ్రామ పంచాయతీలు కైవసం చేసుకోవడం జరిగింది. గెలిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి, అదేవిధంగా సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా హుజురాబాద్ గడ్డనే నాకు రాజకీయ భిక్ష పెట్టింది. హుజురాబాద్కి వెళ్ళి నా పొలిటికల్ ప్రస్థానం ప్రారంభమైంది. తప్పనిసరిగా హుజురాబాద్ గడ్డ రుణం తీసుకునే ఒక బాధ్యత ఎమ్మెల్సీగా నాపైన ఉంది. తప్పనిసరిగా ఎమ్మెల్సీ ఫండ్స్లో అత్యధికంగా 80% నా ఫండ్స్ ఏవైతున్నాయో హుజురాబాద్ నియోజకవర్గ గ్రామీణ ప్రాంత గ్రామ సర్పంచ్లు ఎవరైతే గెలిచిర్రో గ్రామ అభివృద్ధి కోసం నా ఫండ్స్ని యూటిలైజ్ చేయడం జరుగుతుంది, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు వాళ్ళకి ఏ కష్ట సుఖాలు ఉన్నా కూడా తప్పనిసరిగా నా తరఫున కూడా ఇక్కడ ఒక వ్యక్తిని పెట్టి ఏదైతే సీఎంఆర్ఎఫ్లు కానీ, ఎల్ఓసీలు కానీ, ఇతర ఏ సమస్యలు ఉన్న నియోజకవర్గంలో ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఇప్పుడు గ్రామ సర్పంచ్లు ఉన్నారు కాబట్టి వారి యొక్క నాయకత్వంలో, వారి సారథ్యంలో తప్పనిసరిగా ప్రతి సమస్యని పరిష్కరించడానికి ముందుంటాను. తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో, నెక్స్ట్ ఎలక్షన్స్లో, ఎందుకంటే మొన్న జరిగిన ఇక్కడ ఎన్నికల్లో విచిత్రంగా ఎన్నికలు జరిగినాయి. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు ములాఖత్ అయి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు, స్థానికంగా ఉన్న ఎంపీ గారు చాలా చోట్ల కూడా మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని ఓడగొట్టనీకి కంకణం కట్టుకొని బీజేపీ పార్టీ స్థానిక ఎంపీ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ తరఫు నిలబడ్డ అభ్యర్థులని ఓడగొట్టనీకి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఇవాళ కూడా ఒక్కొక్కరు వాళ్ళు మేము 40 గెలిచినాము, 40 గెలిచినామని చెప్పి చెప్పుకుంటారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండూ కలిసి 40 పైన గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. మీరు ఎన్ని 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 బలాలు మీరు ప్రదర్శించినా కాంగ్రెస్ పార్టీ 31 సర్పంచ్లను ఈరోజు హుజురాబాద్ గడ్డపైన గెలుచుకుంది. మిగిలిన గెలిచిన 15 ఇండిపెండెంట్ కాంగ్రెస్ రెబల్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా జిల్లా నాయకుల నాయకత్వంలో తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన సర్పంచ్లకు కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ తరఫున గెలిచిన సర్పంచ్లకు కూడా ఏదైతే ఈ నాయకులు ఉద్దేశపూర్వకంగా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మిమ్మల్ని వాడుకుంటారు, నియోజకవర్గ అభివృద్ధి కోసము, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసము బీఆర్ఎస్ పార్టీ లెక్క, బీజేపీ పార్టీ లెక్క గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తలేరు. ఎవరు గెలిచినా అందరూ సమానమే, అన్ని గ్రామాలని అభివృద్ధి చేయాలి. ఆడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గెలిచిండా, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు గెలిచిండా, బీజేపీ పార్టీ నాయకుడు గెలిచిండా అనే విధంగా కాకుండా బీజేపీ పార్టీ శాసనసభ్యులున్న నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా అత్యధికంగా ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రుణమాఫీ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి. కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల సమస్యల్ని పరిష్కరించనీకే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కానీ బీఆర్ఎస్ బీజేపీ పార్టీ కేవలం ఎన్నికల కోసము, రాజకీయం కోసము, ప్రజల బాగు కోసం కాకుండా వాళ్ళ సొంత లాభాల కోసము వాళ్ళు పనిచేసే వ్యక్తులు ఉన్నారు. సో అందరికీ కూడా అందరూ కలిసికట్టుగా ఉండి ఏదైతే రాజకీయాలకి పోకుండా గ్రామాల్ని అభివృద్ధి చేసి గ్రామాల్లో ఉన్న ప్రతి సమస్యల్ని కూడా పరిష్కరించనీకి శాసన మండలి సభ్యునిగా, మీ కుటుంబ సభ్యునిగా అందరికీ కూడా అండదండగా ఉంటానని చెప్పి మాటిస్తున్నాను, తెలియజేస్తున్నాను. కృతజ్ఞతలు.